రైతు మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ Ralo కంపెనీ వారి రైడన్ దగ్గర ఉన్నాము. చాలా మంది వ్యవసాయానికి సంబంధించిన జీవనోపాధి కోసము చాలా మంది హార్వెస్టర్ మాత్రమే తీసుకుంటున్నారు. హార్వెస్టర్ కాకుండా ఇలాంటి కొత్త రైడన్ లాంటివి తీసుకొని ఎవరైనా రెంట్ పర్పస్గా కానీ బిజినెస్ కానీ చేసుకోవచ్చు. ఈ రైడాన్ గురించి పని విధానం గురించి స్పందన గారు పక్కన ఉన్నారు, తనని అడిగి తెలుసుకుందాం. హాయ్ స్పందన, ఇప్పుడు మనం Ralo రైడాన్ దగ్గర ఉన్నాం కదా, దీని పని విధానం గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఓకే, చేస్తాను. ఇది వచ్చేసి ఆరు వరుసలది కూర్చొని నడిపే నాటు వేసే మిషన్. చాలా వరకు రైతులు ఎక్కువగా కూలర్లతో నాటేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే టైంకి వాళ్ళు వచ్చి నాటేయక, ప్లస్ వాళ్ళు ఒక రోజు వస్తా అని ఇంకొక రోజు వస్తున్నారు. పొలం అంతా కరగడి చేసిన తర్వాత కూడా టైంకి వచ్చి నాటేస్తలేరు. అట్లా నాటేసే రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ నా నారు విషయానికి వచ్చేసరికి ముదిరిన నారు ఇప్పుడు ఒక రోజు పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల లోపే నారు అనేది నాటు వేయాలి. కానీ ఆ టైంకి కాకుండా నెల రోజులు దాటి నారును నాటేస్తున్నారు. ఆ విధంగా కూడా పంట దిగుబడికి వచ్చేసరికి కూడా రైతులకు చాలా ఇబ్బంది కావడం వల్ల ఇలాంటి నాటేసే మిషన్లను మా Ralo కంపెనీ పరిగణలోకి తీసుకురావడం జరిగింది.
ఓకే స్పందన, ఇప్పుడు ఇలాంటి రైడన్స్ తీసుకోవడం వల్ల రైతులకు ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి?
ఇలాంటి మిషన్లతోని నాటేయడం వల్ల ఒకప్పుడు మనకి సీజన్ అనేది నెల నుంచి నెల పదిహేను రోజులలోనే ఉంటుంది. ఈ మధ్య కాలంలోనే మనం రైతులు అనేది నాటు వేసుకోవాలి. కానీ ఒకప్పుడు పొలానికి పొలానికి వ్యవసాయ రంగంలో పొలం అనేది చాలా తక్కువగా ఉండేది, కూలోళ్ళు ఎక్కువగా ఉండేవాళ్ళు కాబట్టి అక్కడికక్కడికి సరిపోయేది. వరి విస్తీర్ణం అనేది పెరిగింది, కూలి వాళ్ళ సంఖ్య అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఎవరు నాటేయడానికి రావట్లేదు. ప్లస్ మనలాంటి ఏజ్ వాళ్ళు కూడా ఎవరు నాటేయడానికి ఇష్టపడరు. అందరు జాబ్స్ అని స్టడీస్ అని ఎక్కువగా అటు వెళ్తున్నారు. ఈ నాటు విషయానికి వచ్చేసరికి నాటు అనేది వెనుకబడిపోతుంది. కాబట్టి రైతులకి ముదిరిన నారు నాటేయడం వల్ల పంట దిగుబడి సరిగా రావడం లేదు. అలా కాకుండా ఇలాంటి మిషన్లతో నాటేసుకోవడం వల్ల కూడా తక్కువ టైంలో నాటేసుకోవచ్చు, అధిక దిగుబడిని పొందవచ్చు.
ఓకే స్పందన, ఇది కొంటే ఒక ఎకరానికి ఎంత వరకు ఖర్చు వస్తుంది, ఎన్ని సీజన్ల వరకు అప్పు తీరుతుంది?
ఇప్పుడు ఈ మిషన్తో నాటేసుకుంటే మనకు ఒక ఎకరానికి మూడు నుంచి నాలుగు లీటర్ల డీజిల్ ఖర్చు వస్తుంది. ఒక రోజుకు వచ్చేసి ఏడు నుంచి ఎనిమిది ఎకరాల వరకు నాటేసుకోవచ్చు. మనం ఒక సీజన్కి ఒక మూడు నాలుగు వందల ఎకరాలు నాటేసుకున్నా దాదాపు పన్నెండు లక్షల వరకు దీని మీద సంపాదించుకోవచ్చు. అందులో ఒక ఆరు లక్షలు మనకు దీని మీద ఖర్చులకు లేబర్స్కి పెట్టుకుంటాం కదా, వాళ్ళకి పోయినా ఒక ఆరు లక్షలు అనేది మనకి ఇన్కమ్ అనేది వస్తుంది. దాదాపు ఒక రెండు మూడు సీజన్లో మనకు మిషన్ అప్ అనేది తీరుతుంది.
స్పందన, నాటేసే మిషన్ అనగానే కూర్చుంటూ వెళ్ళేటివి ఉన్నాయి, కూర్చొని నడిపేటివి కూడా ఉన్నాయి. ఏ మిషన్ ఎవరు తీసుకుంటే ఎలాంటి రైతులకు తీసుకుంటే సెట్ అవుతుంది?
ఇప్పుడు మామూలుగా చిన్న మిషన్లు పట్టుకొని నడిపేవైతేనేమో ఒక పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఫార్మర్స్ నాటేయడానికి ఉంటారు కదా, అంటే రెంట్లకు ఎక్కువ వెళ్ళకుండా అలాంటి వారైతేనేమో నడుచుకుంటూ వెళ్ళే మిషన్ తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఎక్కువ ఎకరాలు యూజ్ చేయాలి అంటే రెంట్లకు ఎక్కువ సంపాదించుకోవాలి అన్న వాళ్ళు ఈ పెద్ద మిషన్లు యూజ్ చేసుకోవచ్చు. మనము ఒక సీజన్కి ఒక్క సీజన్ అన్నా రెండు సీజన్ల కన్నా ఇది ఫస్ట్ తీసుకోగానే మనకు అంత తొందర అలవాటు కాదు కాబట్టి ఒక సీజన్ రెండు సీజన్లు చిన్న మిషన్తోని దాంతో నాటేసుకొని అది కొంచెం పర్ఫెక్ట్ అయిన తర్వాత దానిలో కొంచెం ఇక మనకు మిషన్తోనే నాటేసుకోవడం వచ్చు అని ఒక అవగాహనకు వచ్చిన తర్వాత నారు పోసుకునే విధానం దగ్గర నుంచి నాటేసేంత వరకు అంత పర్ఫెక్ట్ అనిపించిన తర్వాత ఇలాంటి పెద్ద మిషన్లు తీసుకొని కమర్షియల్గానైనా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, మరి ఆ చిన్న మిషన్లు తీసుకున్న తర్వాత మళ్ళీ పెద్ద మిషన్ తీసుకోవాలంటే ఆ చిన్న మిషన్ ఏం చేస్తారు?
తర్వాత వాళ్ళకి అంతా ఓకే మిషన్ తీసుకుంటాం, పెద్ద మిషన్ తీసుకుంటాం అన్నప్పుడు మళ్ళీ అదే మిషన్ మా Ralo కంపెనీ వారి రిటర్న్ తీసుకొని ఎక్స్చేంజ్లో తీసుకొని ఈ మిషన్ ఇస్తారు.
ఇలాంటి పెద్ద మిషన్లకి నర్సరీ వాళ్ళు ఏ విధంగా పోసుకోవాలి?
మామూలుగా చిన్న మిషన్లు తీసుకుంటేనేమో అది వాళ్ళ ఒక వాళ్ళ ఇంట్లో వరకు వాళ్ళు పోసుకోవచ్చు నర్సరీ ప్రిపరేషన్. ఇలాంటి పెద్ద మిషన్లు మనం రెంట్కు ఎక్కువ యూజ్ చేయడానికి వెళ్తాం కాబట్టి చాలా వరకు రెంట్లకు ఒప్పుకుంటాం కదా. ఈ మిషన్ పెద్ద మిషన్లతోని రెంట్లకు వేసుకోవాలంటే మామూలుగా ఒక రెండు మూడు వందల ఎకరాల వరకు మనం ఒప్పుకుంటాం. వాళ్ళకు కూడా నారు పోయడం వాళ్ళకి తెలియదు కాబట్టి మనమే నేర్పియాలి కదా. నేర్పించినప్పుడు ఒక ఇరవై ముప్పై ఇరవై మంది రైతుల వరకు మనం నారు వేయడం నేర్పించాలి కాబట్టి ఒక ఐదు ఐదు నుంచి పది మంది లేబర్స్ ఆడవాళ్ళని పెట్టుకుంటే మనం వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వచ్చు. నారు వాళ్ళు ఇప్పుడు ఫార్మసీ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళ దగ్గరనే నారు వేయడం ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్ళి నారు వేయడం నేర్పిస్తాం.
రైడన్ కూర్చునే మిషన్కి మెయింటెనెన్స్ అనేది ఎట్లా ఉంటుంది?
మెయింటెనెన్స్ అంతా అంత పెద్దగా ఏముండదు, సర్వీసింగ్ కరెక్ట్ చేసుకోవాలి. మిగతా ఏమైనా అదర్ ఏమైనా రిపేర్లు గిన వస్తే డైరెక్ట్ కంపెనీ నుంచి టెక్నీషియన్స్ని కంపెనీకి కాల్ చేసిన వెంటనే టెక్నీషియన్స్ వాళ్ళ ఫార్మర్స్ బాయ్ దగ్గరికి పంపించి సర్వీసింగ్ చేస్తారు. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లోనైనా వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యేటట్టు చూస్తారు.
ఓకే, ద్వారా వేసుకోవడం ద్వారా ఒక ఎకరానికి ఎంత మిగులుతుంది, ఎంత ఖర్చు వస్తుంది?
ఇప్పుడు మామూలుగా మన దగ్గర ఏరియాలో కాబట్టి మేము నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు తీసుకుంటాం తీసుకుంటాం కాబట్టి అందులో డీజిల్ ఖర్చు పోను, ట్రాన్స్పోర్ట్ ఖర్చు పోను, తీసుకున్న వాళ్ళకి ఒక ఇరవై ఐదు వందల నుంచి మూడు వేల వరకు మిగులుతుంది. ఒక రోజు
దాదాపు ఒక రోజుకి ఏడు ఎకరాలు వేసినా కూడా ఏడు ముళ్ళ ఇరవై ఒక్క వెయ్యి వాళ్ళకి మిగులుతుంది, వేలు అటు ఇటు మిగులుతుంది.
మిగులుతుంది. అవును,
ఓకే స్పందన, రాబోయే కాలానికి రైతులకి ఇది ఎట్లా ఉపయోగపడుతుంది?
ఇప్పుడు రాబోయే కాలంలో ఎవ్వరు నాటేయడానికి లేబర్స్ అనేది ఎవ్వరు ఉండరు. అప్పుడు ఇప్పుడే ఇప్పుడే ఇంత ఇబ్బంది ఉందంటే ఇంకా రాబోయే కాలానికి రైతులకు చాలా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఇలాంటి నా నడుచుకుంటే మిషన్లు అయినా ఇలాంటి కూర్చొని నడిపే మిషన్లు అయినా ఎక్కువ యూజ్ చేసుకోవచ్చు. కమర్షియల్గా యూజ్ చేసుకుంటేనేమో రెంట్ పర్పస్లో యూజ్ చేసుకుంటేనేమో ఇలాంటి పెద్ద మిషన్లు అవసరం అవుతాయి. నార్మల్గా మా వరకు మేము వేసుకొని పక్కన పెట్టుకుంటాం అన్న వాళ్ళకి చిన్న మిషన్లతో నాటేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు లేబర్స్తో వేయాలన్నా కూడా ఖర్చు పెరుగుతుంది, టైంకి వాళ్ళు నాటేస్తలేరు కాబట్టి దిగుబడి విషయంలో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇలాంటి మిషన్లతోనే వేసుకున్నా ఖర్చు తగ్గించుకోవచ్చు, లాభం పెంచుకోవచ్చు, టైం టు టైం నాటేసుకోవచ్చు. ఊరికే లేబర్స్ చుట్టూ తిరిగి రండి రండి అని పిలిచే బదులు వాళ్ళ వరకు వాళ్ళు వేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది రైతులకు ఇప్పుడు ఇలాంటి మిషన్లు తీసుకోవాలన్నా కూడా చాలా డౌట్స్ ఉంటాయి. ఎందుకంటే నర్సరీ ప్రిపరేషన్ ఎట్లా ఉంటుంది, నారు వేయడం నాటేయడం అంతా మాకు తెలియదు కదా, సర్వీసింగ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. మళ్ళీ సర్వీసింగ్ ఇప్పుడు మేము ఎక్కడో ఉంటే వాళ్ళ షోరూము హైదరాబాద్ దగ్గర ఉంది, స్టేషన్ ఘన్పూర్లో ఉంది అని ఒక డౌట్స్ ఉంటాయి. కానీ అట్లా ఏం కాకుండా వాళ్ళ దగ్గరికి అన్ని డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత నేను నారు పోసేటప్పుడు నాటేసేటప్పుడు సర్వీసింగ్ స్పేర్ పార్ట్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి. నారు పోసేటప్పుడు పంపిస్తాం, నాటేసేటప్పుడు పంపిస్తాం, వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా మేము చూసుకుంటాం. సర్వీసింగ్ కూడా వాళ్ళు ఫోన్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్లోనే వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యేటట్టు చూసుకుంటాం. ఫస్ట్ మీరు మిషన్ తీసుకోవాలి అనుకునేటప్పుడు ఒకసారి అంత డీటెయిల్స్ తెలుసుకోండి.
నారు వేయడం ఎలా ఉంటుంది, నాటేయడం ఎలా ఉంటుంది, ఫార్మర్స్ ఫీడ్బ్యాక్ కూడా అన్ని తీసుకున్న తర్వాతనే ఇలాంటి నాటు వేసే మిషన్లు అంటే కూర్చొని నడిపేవైనా పట్టుకొని నడిపేవైనా మీకు ఏది అనుకూలంగా ఉంటే ఆ మిషన్ తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. సన్నకారు రైతులకైతేనేమో మామూలుగా పట్టుకొని నడిపే మిషన్ అయితేనేమో అవసరం అవుతుంది, ఎందుకంటే కమర్షియల్గా యూజ్ చేయకుండా వాళ్ళ వరకు వాళ్ళు వేసుకొని పక్క పెట్టుకోవచ్చు. రెంట్కు వాడాలనుకున్నా కూడా ఈ మిషన్లు అయినా కూడా వాడచ్చు. ఎక్కువ మేము నాటు వేసే మిషన్లకు ప్రియారిటీ ఇస్తాము, ఎందుకంటే పెద్ద మిషన్లు అయితే అంత అమౌంట్ పెట్టి తీసుకోలేము అని అనుకుంటారు కదా. చిన్న మిషన్లు అయితేనేమో మీకు అనుకూల రేట్లో వస్తుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి.